ఇక సర్వే నెంబర్లను మార్చుకోవచ్చు, అందరికీ తెలిసేలా మార్చుకోవచ్చు అనమాట. దీనికి ఏంటో చూద్దారే. రికార్డులో ఓ సర్వే నెంబర్ ఉంది, భూమి మరో సర్వే నెంబర్లో ఉంటుంది. పాస్ పుస్తకంలో ఉండే సర్వే నెంబర్కు రైతు కబ్జాలో ఉన్న వాస్తవ సర్వే నెంబర్కు పొంతనే ఉండదు. ఇలాగ తెలంగాణలో చాలా వ్యవసాయ భూమి పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఈ సమస్యకు శాశ్వత పరిష్కరించేందుకు రెవెన్యూ వ్యవస్థలో నూతన కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రైతుకు ఇష్టమైతే పాస్ పుస్తకంలో సర్వే నెంబర్ను మార్చి కబ్జాలో ఉన్న వాస్తవ సర్వే నెంబర్కు చేర్చేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం రికార్డులో సర్వే నెంబర్ ఉంటుంది, భూమి మరో సర్వే నెంబర్ ఉంటుంది. పాస్ పుస్తకంలో ఉండే సర్వే నెంబర్కు రైతు కబ్జాలో ఉన్న వాస్తవ సర్వే నెంబర్కు పొంతనే ఉండట్లేదు. ఇలాంటి సమస్యల నుంచి ఇక నుంచి సర్వే నెంబర్ని మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. మన రాష్ట్రంలో చాలా ఏళ్ళుగా ఈ సమస్య ఉందని రైతు రైతుకు ఇష్టమైన సర్వే నెంబర్ మార్చుకునే కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టాయని చెప్తున్నారు అన్నమాట. సర్వే నెంబర్ మాత్రమే మారుస్తామని, భూమిస్తాం మార్చబోమని మంత్రి కూడా చెప్తున్నారు. దశాబ్దాల తరబడి తెలంగాణ భూముల సర్వే జరగలేదు కారణంగా దశాబ్దాల తరబడి తెలంగాణలో భూముల సర్వే జరగలేదు కారణంగా సర్వే నెంబర్లు తప్పుగా నమోదు అయినా మార్చుకునే అవకాశం లేకుండా పోయింది. అంటే సర్వే నెంబర్లు తప్పుగా ఉన్నా సరే మార్చుకునే అవకాశం లేదు. ఏ సర్వే నెంబర్ అయితే ఏముందిలే, ఉన్న భూమి రికార్డులో ఉంటే చాలు అంటూ రైతులు కూడా ఈ సమస్యను సీరియస్గా తీసుకోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చాక రెవెన్యూ శాఖలో అనేక మార్పులు చేపడుతుంది. గ్రామ అక్షరాలు లేని నాలుగు వందల పదమూడు గ్రామాలను గుర్తించిన ప్రభుత్వం ఐదు గ్రామాల్లో పైలట్ పద్ధతిలో భూముల రీసర్వేకు పూనుకుంది. ఈ రీసర్వేలో సర్వే నెంబర్ సమస్య వెలుగులోకి వచ్చింది. రీసర్వే జరుగుతున్న సమయంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు మండలాల్లో భూభారతి చట్టాన్ని పైలట్గా అమలు చేస్తూ రైతుల భూ సమస్యలపై దరఖాస్తులు కూడా తీసుకుంటున్నారు. ఈ దరఖాస్తులను సర్వే నెంబర్లు మార్పిడి విజ్ఞాపనలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రైతులకు ఇష్టమైతే తమ పాస్ పుస్తకంలో సర్వే నెంబర్ను మార్చాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నమాట. అందరికీ తెలిసేలా మార్పు చేసుకోమని రికార్డు సర్వే నెంబర్లు మార్పు కార్యక్రమం పద్ధతి ప్రకారం చేయాలని రెవెన్యూ శాఖ నిర్ణయించింది. భూమి సర్వే నెంబర్లు ఉండి రికార్డులు మరో సర్వే నెంబర్ ఉంటే ఆ రెండు సర్వే నెంబర్లను రైతులు ఎవరైనా చే రెవెన్యూ శాఖకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు రెండు సర్వే నెంబర్లను రైతుకు వారం రోజుల నోటీసును రెవెన్యూ యంత్రాంగం ఇస్తుంది. ఆ వారం రోజులు అభ్యంతరాలు వస్తే పరిశీలిస్తుందన్నమాట. లేదంటే గ్రామ సభ పెట్టి అక్కడే రైతుల సమక్ష రైతుల నుంచి సంతకాలు తీసుకుని వారిద్దరి సర్వే నెంబర్లను రికార్డులు మార్పు చేసి వాస్తవంగా కబ్జాలు ఉన్న సర్వే నెంబర్ను పాస్బుక్లో చేరుస్తారు. ఈ సర్వే నెంబర్ సమస్య ఒక రైతుకు ఉంటే ఆ రైతుకు నోటీస్ ఇచ్చి ఆ తర్వాత రికార్డు మారుస్తారు. అయితే ఇక్కడ సర్వే నెంబర్ను మాత్రమే మారుస్తారని, ఎట్టి పరిస్థితుల్లో భూ విస్తీర్ణం మార్చబోమని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారన్నమాట.
ఈ విధంగా సర్వే నెంబర్లను ఇక్కడ నుంచి మార్చుకోవచ్చు. మంత్రి గారి సలహా కూడా మంచిగానే ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.